Hello, welcome back to Pranee's life. ఈ మాట నేను చెప్పి చాలా రోజులు అవుతుంది, ఎందుకంటే నేను ఈ మధ్య అసలు వీడియోస్ పెట్టలే. చాలామంది నాకు కామెంట్స్ చేసిర్రు అండ్ అడుగుతున్నారు, నేను కనిపించినప్పుడల్లా ఏమైంది మీ వీడియోస్ వస్తలేవు, ఏమైంది మీ వీడియోస్ వస్తలేవు అని. బట్ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నేను వీడియోస్ పెట్టలేదు. బట్ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తా. అండ్ నేను ఈ వీడియో చేయడానికి ఒకే ఒక రీజన్ ఏదైతే ఉంది అంటే, నేను నా ఛానల్లో ఒక three months back two months back అనుకుంటా గూగుల్ పిన్ యాడ్సెన్స్ వచ్చింది, మానిటైజేషన్ అయ్యింది అని ఒక వీడియో పెట్టి షార్ట్ పెట్టిండే. సో దాన్ని చూసి నాకు నా చుట్టుపక్కల వాళ్ళు, నన్ను కలిసిన వాళ్ళందరూ ఏమంటారంటే, ఇంకేం మస్తు డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్ నుంచి, అక్కడ జాబ్ చేసి సంపాదిస్తున్నావు, ఇక్కడ యూట్యూబ్ నుంచి పైసలు వస్తున్నాయి, పైసలే పైసలు నీకు అంటారు. వాళ్ళందరికీ నేను ఒకటే క్లారిటీ ఇస్తున్నా, నాకు యూట్యూబ్ నుంచి ఓన్లీ మానిటైజేషన్ మాత్రమే అయ్యింది, నా అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు ఈ రోజు వరకు ఒక్కసారి కూడా. నేను రెగ్యులర్గా వీడియోస్ చేసింటే వచ్చేదేమో, ఇప్పటికీ డబ్బులు వచ్చేవేమో. బట్ నేను ఈ మధ్య లాస్ట్ త్రీ మంత్స్ నుంచి నేను వీడియోస్ పెట్టలేదు కాబట్టి నాకు ఎంతైతే డబ్బులు అయినాయో ఇప్పటి వరకు చెప్పాలంటే ఫార్టీ డాలర్స్ అయినాయి అనమాట. దట్ అది ఎక్కడున్న యూట్యూబ్లో మాత్రమే ఉన్నాయి, నా అకౌంట్లో పర్సనల్ అకౌంట్లోకి రాలేదు. యూట్యూబ్ నుంచి మనకు ఫస్ట్ శాలరీ రావాలి అంటే మనం ఒక థ్రెషోల్డ్ అమౌంట్ని మీట్ అవ్వాల్సి ఉంటుంది. అది మీట్ అవుతేనే మనకు యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది. అది ఎవరైతే మీ చుట్టుపక్కల వాళ్ళు యూట్యూబర్స్ ఉంటారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. అనవసరంగా నీకు యూట్యూబ్ నుంచి పైసలు వస్తున్నాయి, జాబ్ చేసి పైసలు వస్తున్నాయి, లక్షలు లక్షలు సంపాదిస్తున్నావు, ఏం చేస్తున్నావు అని నన్ను దయచేసి క్వశ్చన్ చేయకండి. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రాలేదు. ఈవెన్ if వచ్చినా అవి నేను కష్టపడి రోజు వీడియోస్ చేస్తేనే వస్తాయి తప్ప యూట్యూబ్ వాడేం నా మొహం చూసి ఇయ్యడు. సో ఏడ్చే వాళ్ళు ప్లీజ్ ఏడవకండి. నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు వెయిట్ చేయండి. స్టే ట్యూన్డ్, ఇప్పటి నుండి వీడియోస్ వస్తాయి. బాయ్.